అందరికీ నమస్కారం. ఈరోజు మనము తాండూరు మున్సిపల్ కార్యాలయానికి రావడం జరిగింది. కమిషనర్ గారిని కలిసి ఇప్పుడు విజయదశమి పండుగ, నవరాత్రులు, అదే బతుకమ్మ పండుగ సందర్భంగా మంచినీరు తాండూరు పట్టణంలో మూడు నాలుగు రోజులకు ఒకసారి, వారం రోజులకు ఒకసారి, అది కూడా సమయపాలన లేకుండా వస్తున్నది కాబట్టి దానికోసము, అదేవిధంగా కుక్కల బెడద విచ్చల విడిగా తాండూరులో కుక్కల బెడద అనేది చాలా విపరీతంగా అయ్యి ఏ కాలనీ చూసినా ఏ గల్లీ చూసినా కూడా ముప్పై నలభై కుక్కలు స్వైర విహారం చేస్తున్నాయి. మొన్న ఒక దగ్గర పందులను పట్టుకొని ఆ పందులను చీల్చినాయి ఇట్లా మన గొల్లచెరువు ఏరియాలో. కాబట్టి అదేవి చిన్నపిల్లలు కానీ మహిళలు ఉంటే ఎంత ఇబ్బంది అవుతుంది అనే విధంగా కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. సాయిపూర్, మర్లేడిపల్లి, పాత తాండూరు ఎక్కడని కాదు, తాండూరులో ప్రతి గల్లీకి ప్రతి కాలనీకి ఈ కుక్కల బెడద అనేది చాలా విపరీతమైంది. వీటన్నిటి విషయంలో ఈరోజు కమిషనర్ గారిని అడిగి ఆ విషయాలన్నీ మాట్లాడి వీటి మీద తక్షణమే చర్యలు తీసుకోవాలని, బతుకమ్మ పండుగ, అదేవిధంగా నవరాత్రులు, దేవి నవరాత్రులు ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి పండుగ వస్తున్న సందర్భంలో గుడులల్లో కానీ మండపాల దగ్గర కానీ శుచి శుభ్రత, శానిటైజేషన్ విషయం కూడా దాని గురించి కూడా మాట్లాడడం జరిగింది. అదేవిధంగా గత రెండు రోజుల నుంచి భారీ వర్షాలు కురుస్తున్నందుకు లోతట్టు ప్రాంతాలలో మెయిన్గా మోరీలు డ్రైన్స్ ఎక్కడ ఉన్నాయో అవన్నీ కూడా క్లీన్ చేస్తే ఏమవుతుందంటే లోతట్టు ప్రాంతాలలో ఇళ్ళకు ఆ డ్రైన్ నీళ్ళు రాకుండా ఉంటుంది. కాబట్టి ఈ విషయం కూడా భారీ వర్షాలకు లోతట్టు ప్రాంతాల ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని, కాలనీవాసులు కూడా అప్రమత్తంగా ఉండాలని, పని ఉంటేనే బయటికి రావాలని చెప్పేసి బీజేపీ పార్టీ తరఫున తాండూరు పట్టణ శాఖ నుంచి ప్రజలను కూడా కోరడం జరుగుతుంది.